ైట్ తీసుకుపోయి ఫస్ట్ మాయన కొట్టిారు మాయన కొట్టినాక మళ్ళా మాయనని బట్టి పంపించారు పంపించినాక నన్ను తీసుకుపోయారు నన్ను తీసుకుపోయాక ఇట్లాంటివి ఆకులిక్కరేసిర్రు బట్టలు అన్ని ఇప్పేసారు రేసి ఈ కాలు అక్కడ జాప్రు ఈ కాలు అక్కడ జాపర్రు ఇక కట్ట పెద్దది పెట్టారు సార్ పెద్దది పెట్టి మళ్ళీ చేతులు ఎంత కట్టేసిర్రు చేతులు కట్టేసి కాలు చాపిచ్చారు సాపిచ్చి కాలు కట్టేసారు కాలు కట్టేసి పెద్ద కట్టే పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టింది ఓసారి మళ్ళా మీద ఇక్కడ కాలు పెట్టిరు మేడము మధ్యలో వాళ్ళ నెత్తి తిరిగిచ్చుకుని ఇక నెత్తి తిరిగిచ్చుకున్నగా సార్ని ఇంటర్ చూసిన పెట్టిరు ఇక కొడతా ఉంటుంది సారు మంత ఘోరం మాత్రం కొట్టదు సారు మస్తు కొ కొట్టిరు సారు ఇప్పి కొట్టిరారు అంటే ఒక ఆడపిల్లను నేను చేయని శిక్ష అనుభవిస్తున్న అంటే నాకు ఈ పొద్దు సారు మీ కాలు మొక్కి పది రూపాయలు నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను నాకు బొద్దు సారు నా ప్రియానికి ఆ అయింది నా మౌన్ పనులు మంచి లేదు నాకు కాలుపోయింది సార్ అంటే ఘటన నమ్ముతలేదు సార్ వాళ్ళు కాలు రాళ్ళు ఇరిగిపోయినంతే ఇంకా సార్ నాకు మొత్తం నేను నడవనికొస్తా ఇంకోసారేమ్మ ఏదైనా వేసి ఏ చీత వస్తుంది నాకు మాట్లాడాలంటే ఈ అంటారు బాపేస్తారు ఎంత అంటే ఇంకా ఇష్టం సార్ పట్ట పట్ట చేతున్ను కొట్టి ఒకసారి పట్టిండు పట్ట పట్ట ఇక ఇట్లా ఇట్లయితే మొత్తం కాలు కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుట్టి కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంటా అని కాలు మొల్ల కట్టేసి అట్లే కొట్టిరు సార్ రెండు గంటల వరకు తొమ్మిది టెళ్ళ నుంచి రెండు గంటల వరకు కొట్టుకు నగలు కొట్టుదారు నలుగురు ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకో నాకైతే నడువు నడువు అంటారు నాకు నడువు నీకోసం లేదు నువ్వు వెనుక ఎవరు కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తారు కొడుతురు నీళ్ళ తాడి చేస్తున్నారు కొడుతురు సారు అంత ఘోరం మాత్రం కొట్టు నీటే ఐటమ్ కొడు ఏంటి అని కోసం లేదు అని కోసం నీళ్ళు అన్ని కొసలేదు అయితే అమ్మ బత్త తెచ్చి కొడద కాల్చి అని సార్ వాళ్ళంటే నెలికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతాను ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపట్టి ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు రా నువ్వు రా జెర్సీరా మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి ఎందుకు వెళ్ళిపోయినమాట అని నేను ఉండను మీరు అట్లే చేస్తాను ఆ మేడం వెళ్ళిపోయింది సార్ లేదు అందరూ మొగలుగుట్రా ఒక్క ఆడపిల్లలు మాత్రం సార్ ఎంత